అన్న ఇంకో టాపిక్ చూసుకుంటే ఇప్పుడు మనం కొండా సురేఖ గారు ఈరోజు మంత్రివర్గ సమావేశానికి కూడా గైర్హాజరయ్యారు. అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఉన్నారు కదా, అతనితో కొంచెం మాట్లాడేసి ఇంకా క్యాబినెట్కి వెళ్ళకపోకుండా రివర్స్ అయ్యి వెళ్ళిపోయారు. అది ఎందుకు అన్న, అసలు ఎక్కడ మొదలైంది, ఏంటి ఒకే పార్టీలో ఉండి వీళ్ళలో వీళ్ళకి ఎందుకు?
ఎమ్మెల్యేలు ఎందుకు పార్టీ మారుతారో తెలుసా? ఇప్పుడు
అంటే అధికారం లేకపోతే, ఇప్పుడు అధికారం ఉంది కాబట్టి దాంట్లో జంప్ అవుతారు.
ఎందుకు ఎందుకు
ఎందుకు ఎందుకు అంటే
నువ్వు ఎమ్మెల్యేగా గెలిచావు, కానీ నీ పార్టీ రాష్ట్రంలో అధికారంలో లేదు.
అవును,
నువ్వు వీళ్ళందరికీ ఏవేవో హామీలు ఇచ్చినందుకు నిన్ను గెలిపించారు, చేసేస్తా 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 అని చెప్పావు. నువ్వు అక్కడే చేయనియడు నిన్ను, నువ్వు మా పార్టీ కాదు కదా, నువ్వేం పెట్టినా చేయనివ్వరు. కాబట్టి నేను మీ పార్టీలోకి వస్తా, ఏం కావాలి నీకు రావాలంటే నేను అవన్నీ చేయిస్తానని చెప్పా. మీరు అవి చేయిస్తా అంటే చెప్పండి, నేను మీ పార్టీకి వచ్చేస్తా, ఓకే సైన్ ఒప్పందం వచ్చేయి. అట్లా మారుతారు. అంటే వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవడానికి పార్టీలు మారుతారు కానీ పాపం ఎవరికి అధికార పార్టీలో ఉంటే ఏదో వస్తుందన్న ఆశయం ఉండదు. అంటే వాళ్ళ రెప్యుటేషన్ కాపాడుకోవాలి. ఇప్పుడు అంటే ఏ పార్టీ అధికారంలోనే ఉండని, ఇక్కడ నేను గెలవాలి ప్రతిసారి, వాళ్ళందరూ నన్ను గెలిపించాలి. ఆ పొజిషన్కి వెళ్ళారు అంటే నా మీద నమ్మకం లేదని అర్థం. నా మీద నమ్మకం వీళ్ళకి ఎప్పటికీ ఇలాగే ఉండాలి. కాబట్టి ఏ పార్టీ అయినా పర్లేదు, ఇక్కడ నేను ఎమ్మెల్యే. పార్టీలు మారినంత మాత్రం ఎవరేమనుకోరు. అనుకునే వాళ్ళు ఉన్నా కూడా it's okay, don't care. నా వాట్ అదొక ఇది. నెక్స్ట్ ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యే అయ్యావు, మీ పార్టీయే అధికారంలో ఉంది, నేను కష్టపడి గెలిపించిన నిన్ను. ఎంత కష్టపడి అంటే అసలు నా వెనకాల ఐదు వందల మంది ఉన్నారు, వాళ్ళ వెనకాల ఇంకొక వేవేవే మంది ఉన్నారు, మరి చాలా పెద్ద గ్రూపు టీము. నేను నీ కులపోడినే, మళ్ళీ మన కులం మొత్తాన్ని నెత్తినేసుకొని మరి నేను చాలా విస్తరించి విస్తరించి ఎన్ఆర్ఐలను కూడా పిలిపించి నీకు ఓట్లేసి గెలిపించిన. మరి నాకేం కావాలి? నా కర్మ కానీ నువ్వు మంత్రి కూడా అయిపోయినావు, నేను వదులుతానా? నేను అస్సలు వదలను కదా. ఖచ్చితంగా నీ దగ్గరకు వస్తా, రోజు వస్తా ఒక బొకే పట్టుకొని, ఏంటి చెప్పు. ఏం లేదు అది చిన్న కాంట్రాక్ట్ ఏదైనా సర్లే రా, ఏదైనా వస్తే ఇప్పిస్తా. ఏం లేదు చిన్న అదేదో ఈవెంట్ అంటే ఇప్పుడు మోడీ వచ్చాడు ఏపీకి, ఇప్పుడు ఆయన వచ్చాడు టెంట్లు గింట్లు వేయాలి, కుర్చీలు, ఒక ఈవెంట్ ఆర్గనైజ్ ఒకటి ఉండాలా. సో ఆ ఈవెంట్ ఎవరన్నా చేయాలంటే ఆ షామియానాలు వంద మందికి ఇవ్వచ్చు, ఓకేనా? కానీ నేను దాసరి విజ్ఞానికే ఇస్తా. ఎందుకు? వాడు నన్ను దగ్గరుండి గెలిపించిండు, పాపం మంచోడు, నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, ఆ నేను కార్పొరేటర్ ఉన్నప్పటి నుంచి తెలుసు, ఇప్పుడు మంత్రిని కూడా అయిపోయినా నేను, నాకు అంత చేశాడు, మా కులపోడు, ఇవన్నీ ఉన్నాయి, ఇస్తా. అరే రేపు అది నీకే ఇచ్చేస్తా, చేసుకోపో అని నేను చెప్తా. ఇట్లాంటివన్నీ ఉంటాయి. నేను అవన్నీ నువ్వు నాకు అవన్నీ చేస్తావన్న ఆశతో కూడా నేను ఉంటా, ఉండడంలో తప్పులేదు, ఎందుకంటే నేను గెలిపించుకున్నాను కదా దగ్గరుండి. మరి మా కర్మగల నువ్వు మంత్రి అయి కూర్చున్నావు, ఇంకా అడిషనల్ అడ్వాంటేజ్.
ఇట్లాంటివన్నీ నీ చేతుల్లో ఉన్నప్పుడు నీ చుట్టూ తిరగడం, నాలాంటి వాళ్ళకి పది మంది తిరుగుతారు, పది మందికి కావాలి. ఎక్కడన్నా ఇప్పుడు ఇప్పుడు మోడీ గారు వచ్చినందుకు ఆ శ్రీశైలంకి రోడ్డు వేశారు, ఫిఫ్టీ కిలోమీటర్స్ రోడ్డు ఏదో పాపం ఎప్పటి నుంచో అట్లనే ఉందంట, గుంతలు గుంతలు.
అవును.
ఇప్పుడు దాని మహర్దశ వచ్చిందని నేను చూసా.
అవును. ఉమ్.
ఇప్పుడు ఆ రోడ్డు ఒకడు వేసాడుగా గబుక్కున, ఒక కాంట్రాక్టర్, అది ఎవడికో పది మందికి ఇవ్వచ్చు, నేను దాసరి విజ్ఞానికే ఇస్తా.
అది కాంట్రాక్టర్ ఇవ్వలేదు. ఉమ్. ఉమ్.
ఎందుకు? వాడు నాకు ఎప్పటి నుంచో తెలుసు, నాకు చిన్నప్పటి నుంచి బాగా పరిచయం, నేను కార్పొరేటర్ ఉన్నప్పటి నుంచి నా పక్కన ఉన్నాడు, నన్ను గెలిపించాడు, మా కులపోడు, రోజు వచ్చి కూర్చుంటాడు అక్కడ, అన్న ఏమన్నా చెప్తాడేమో అని.
ఆయన నమ్మకంలో ఉన్నాడు. ఉమ్. ఉమ్.
ఇట్లాంటివన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళకు కూడా విన్ విన్ సిచ్యువేషన్. పాపం వాళ్ళు తిరిగేది కూడా అందుకే. ఏదన్నా ఇప్పుడు ఏదన్నా మీరు ఒక పెద్ద భవనం కడుతున్నారు, కోర్టు కడుతున్నారు, లేకపోతే ఏమన్నా కడుతున్నారు, ఆ ఇంటీరియర్ నాకు ఇస్తావు అని అట్లా ఒక ఆశ ఉంటది కదా.
లేదు సచివాలయం కడుతున్నారు. ఉమ్.
పాపం వాళ్ళు కూడా ఆ ఆశ కోసమే నీ చుట్టూ తిరుగుతారు, నువ్వు చెప్తే పని అయిపోతుంది కాబట్టి నిన్ను గెలిపించుకున్నారు.
ఉమ్.
నువ్వు కూడా వాళ్ళకి అదే హామీ ఇస్తావు, నీదే పో నేనున్నా చూసుకుంటా. ఇప్పుడు ఏమైందంటే నీ చేతుల్లో కూడా లేకుండా ఇంకో మంత్రికి సంబంధించిన మనుషులకి వెళ్ళిపోయింది కాంట్రాక్ట్.
ఉమ్.
నువ్వేమో నాకు ఇస్తానని మాట ఇచ్చావు, అది ఎవడికో వెళ్ళిపోయింది. నేను అడిగా, అక్క అదేదో ఇస్తా అన్నావు అని. ఏమోరా మరి వాళ్ళు వాళ్ళు ఏదో చేసుకున్నారు, నా చేతుల్లో ఏం లేదు. నీ చేతుల్లో కూడా ఏం లేదా అంటే నీకు అసలు పవరే లేదా, నువ్వు వేస్టా అన్నట్టు నా మొహం నేను చూసే విధానం బట్టి నీకు అర్థమైపోద్ది.
ఉమ్.
నీకు మొహం ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాదు. నన్ను చూస్తుంటాను మరి అంత మాట ఇచ్చి, అదేం పెద్ద ఇది కాదు, చిన్న కాంట్రాక్టే, నీకు మాట ఇచ్చేసా, నీకు మాట కూడా ఇచ్చేసా, హామీ కూడా ఇచ్చేసా, మళ్ళీ నీ వల్ల నేను గెలిచినా, నువ్వు మాకుల పొడివి, ఇవన్నీ వస్తాయి.
ఉమ్. చిన్నదో పెద్దదో కాంట్రాక్ట్ కాంట్రాక్టే కదా. ఉమ్.
ఆ ఆ టైంలో ఏమవుతుంది, ఇక నేను మొహం చూపించుకోలేనుగా నీకు, ఇంకా నువ్వు నన్ను కూడా చూడవు, నేను అట్లా పోతున్నా కూడా అని వెళ్ళిపోతావు, అనవసరం గెలిపించాను నిన్ను, నువ్వు అసలు మారిపోయినావు మొత్తం, ఎవరో నీకు తెలిసిన వాళ్ళకి ఇచ్చుకున్నావు, ఆడికి నీకు బాగా మీ చుట్టాలేమో నాకు తెలుసు, అట్లాంటి ఫీలింగ్స్కి వెళ్ళిపోతావు.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ పడలేరు పాపం వీళ్ళు కూడా, పాపం వాళ్ళు కావాలని కూడా అలా చేయరు. అట్లా సమ్ టైమ్స్ అన్ఎక్స్పెక్టెడ్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అలకలు ఇలాంటివి ఉంటాయి, చిన్న చిన్నవే, మళ్ళీ పెద్ద పెద్ద ఏం కాదు. అయితే ఇప్పుడు వీళ్ళు చెప్పే సిచ్యువేషన్ బట్టి అక్కడ ఏం జరిగిందో చూద్దాం. మేము నిజంగా అది జరిగిందో లేదో మనకు తెలియదు. ఇప్పుడు ఆ పాత ఓఎస్డి ఏదో అక్రమాలు చేశాడని ఆయన అరెస్ట్ చేయాలని మఫ్టీలో పోలీసులు వెళ్ళడం, ఆ ఇంట్లో టైంకి మంత్రి గారు లేకపోవడం, వాళ్ళ అమ్మాయి ఉండడం, ఆవిడ కూడా గట్టిగా ఏంటి ఏం మీకేం తెలుసు అని మా మాట్లాడడం, ఆ టైంకి వాళ్ళ నా మురళి గారు వీడియో రిలీజ్ చేశారు.
ఉమ్.
అబ్బే అదేం లేదండి, రేవంత్ రెడ్డి గారు పొంగులేటి గారు మా ఇంటికి మొన్నే వచ్చారు, నాకు ఎమ్మెల్సీ ఇస్తా అన్నారు, నేను కాఫీ తాగాను బాగుందన్నారు, బిస్కెట్లు కూడా తిన్నారు, మీరు అట్లెట్లా మాట్లాడతారని ఆయన.
ఉమ్. ఉమ్.
ఈవిడ వెంటనే ఇంకో వీడియో రిలీజ్ చేసి no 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 something was happen, ఎవరిని వదలను అన్నట్టు ఆవిడ.
ఉమ్.
ఇదంతా ఒక రకంగా వెళ్ళిపోతుంది, అందరికీ ఏమో ఏం జరుగుతుంది అనిపించింది.
ఉమ్.
ఓవరాల్ వీళ్ళు రాల్సిన ఆర్టికల్ ఏంటంటే మేడారం జాతర వస్తుంది, ఈవిడేమో మన
ఉమ్.
దేవాదాయ శాఖ మంత్రి,
దేవాదాయ శాఖ మంత్రి,
పొంగులేటి గారేమో రెవెన్యూ, సీతక్క గారు మా శిశు సంక్షేమ శాఖ అయినప్పటికీ ములుగుతో ఆవిడకు అనుబంధం ఉంది కాబట్టి ఆవిడ కూడా ఉంది. ఎందుకంటే ములుగు అంటే ఆవిడే పాపం. ఇప్పుడు సమ్మక్క జాతర ఆవిడకు తెలిసినంత ఇంకెవరికి తెలియదు. ఆ ఏరియా అంతా కొట్టిన పిండి, ఆ మనుషులతో కూడా ఆవిడకు అనుబంధం అంత ఉంటది కాబట్టి వాళ్ళు కూడా అడుగుతారు కదా, సీతక్క సీతక్క నేను ఆ వైన్స్ నేను పెట్టుకుంటా, వాటర్ నేను ఒక్కనే అమ్ముకుంటా, ఆ కోళ్ళు నాకే ఇవ్వాలి, మొత్తం సప్లై నేనే చేస్తా, ఉంటాయి ఎవరికి ఆశలు వాళ్ళకు. నేను ఇక్కడ మూలకు చిన్న కొట్టు పెట్టుకుంటా, ఇట్లాంటివి ఉంటాయి. ఆవిడ కూడా నేను చేపిస్తాలే చేపిస్తాలే అంటే పాప ఆదివాసీలు వాళ్ళకు కూడా ఏముంటాయి, రెండేళ్లకు ఒకసారి వచ్చే పండగ అబ్బా, వాళ్ళకు కూడా అప్పుడే సంపాదన. ఏది మన కుంభమేళాలో ఆ కళ్ళపిల్లలాగా పూసలు అమ్ముకున్న అమ్మాయిల వాళ్ళకి అప్పుడే ఏదో జరిగితే తప్ప వాళ్ళకి డబ్బులు రావు. అప్పుడే కొంచెం అమ్ముకొని వాళ్ళు రెండేళ్ళు బతకాలి. కనీసం వినాయక చవితి విగ్రహాల్లో అయినా సంవత్సరానికి ఒకసారి బతుకుతారేమో కానీ మేడారం జాతర మీద ఆధారపడే కోయ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ మూలికలు అవి అమ్మే వాళ్ళు పాపం వాళ్ళు రెండేళ్ళకి ఒకసారి బతకాలి, అప్పుడే సంపాదించుకోవాలి. అట్లాంటి వాళ్ళకి ఏంటంటే మాకు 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 కొంచెం స్పేస్ ఇవ్వు అని మంత్రుల్ని వాళ్ళ వీళ్ళు అడుక్కుంటారు. ఇకపోతే కొండా సురేఖ గారు ఆల్రెడీ ఆ కాంట్రాక్ట్ నువ్వే చేసుకోపోరని ఎవరికో చెప్పు ఉంటది. ఎవరో ఆశావాహులు ఉన్నారు మనకు వస్తుందని. ఏంటి ఆ కాంట్రాక్ట్? ఏం లేదు, నేను ఈ ల్యాండ్ తీసుకుని బాత్రూమ్ కట్టిస్తా, టెంపరీ బాత్రూమ్, తర్వాత దాన్ని తీసేస్తాను, నీ ల్యాండ్కి ఇచ్చేస్తా, ఆ ఐదు రోజులకు గాను నీకు ల్యాండ్కి ఏమైనా నష్టమైతే దానికి తగ్గట్టు నీకు కొంచెం డబ్బులు ఇస్తా. అట్లా మొత్తం మెయింటైన్ చేయడం. రోడ్డు ఎక్కడి నుంచి సారలమ్మ వస్తుంది గద్దె మీదకి, కన్నెపల్లి నుంచి ఆవిడ వస్తుంది, చిలకల గుట్ట నుంచి సమ్మక్కొచ్చే దారి, ఆ మళ్ళీ వాళ్ళందరినీ గద్దె మీద పెట్టడం, అవన్నీ ఎంత నీట్గా ఉన్నాయా లేదా, జంపన్న వాగులో వాటర్ సరిగ్గా ఉన్నాయా లేదా, అందరు మునుగుతారు, సదుపాయాలు బాగున్నాయా, ఏ రూట్లో తొక్కిసలాటలు జరగకుండా వెళ్ళాలి, ఇవన్నీ ప్లాన్ చేయడం. ఒక ఎవరో ఉంటారుగా, దానికి కూడా ఈవెంట్ ఇవ్వడానికి ఒక డబ్బులు అవసరం, పార్కింగ్ ఎక్కడ, అది ఎక్కడ, ఇది ఎక్కడ, అదంతా ఒకరు ఆర్గనైజ్ చేస్తారు. వాళ్ళకు కూడా మనకు డబ్బులు ఇవ్వాలి వాళ్ళు చేసినందుకు. సో ఈ కాంట్రాక్ట్ పొంగులేటికి సంబంధించిన మనుషుల చేతికి వెళ్ళిందని ఒక న్యూస్ వచ్చింది. ఈవిడ అలిగింది. ఈవిడ అలగడంలో కూడా తప్పు లేదు, ఎందుకంటే ఇందాక చెప్పిన ఎగ్జాంపుల్, పాపం ఒకరు మాట ఇచ్చినప్పుడు వాళ్ళ దగ్గర ఉంటుంది ఆ మాత్రం. మరి పొంగులేటి దగ్గరికి ఎందుకు వెళ్ళింది అంటే, మరి ఆయన ఎందుకు వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఇచ్చుకున్నాడో తెలియదు. మరి ఆయన రెవెన్యూ మినిస్టర్, మేబీ ఆయన కూడా వాళ్ళ వాళ్ళకి మాట ఇచ్చున్నాడేమో అంతకు ముందు, చెప్పలేం కదా, అంతకుముందు ఆయన కూడా ఇచ్చుకొని ఉండొచ్చు. పైగా ఆయన విత్ సీతకి వెళ్ళారు అంటే ముందే వాళ్ళు మాట్లాడుకొని ఉండొచ్చు. ఈవిడ వీళ్ళకి చెప్పకుండానే వాళ్ళకి మాట ఇచ్చి ఉండొచ్చు. ఎందుకంటే ఈవిడ ఒక భ్రమలో ఉంటది, దేవాదాయ మంత్రి నేనే కాబట్టి అవి నేనే చూసుకోవాలి. కానీ సమ్మక్క సారలమ్మ దేవాదాయ శాఖ కిందకి రాదు, రాదు, అది వాళ్ళే మెయింటైన్ చేస్తారు ఇప్పటికీ.
ఉమ్,
మనం ఈ ఏంటి ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పాల్సిన పని లేదు.
ఉమ్,
ఆ కుటుంబీకులు అవి మొత్తం వాళ్ళ వాళ్ళే మెయింటైన్ చేస్తారు. అది మేబీ అక్కడ ఏమైనా పొరపాటు జరిగిందో ఏమో తెలియదు. మరి అక్కడ ఏ నిర్వహణ చేయాలన్నా కూడా ఫస్ట్ సీతక్క గారి పర్మిషనే తీసుకుంటారు, ఎందుకంటే ఆవిడకే అక్కడ అన్ని తెలుసు కాబట్టి.
ఉమ్. అధికారంలో ఉన్నా లేకున్నా వా- ఆవిడదే తీసుకుంటారు.
ఆవిడది లాస్ట్ తమిళ సై వచ్చినప్పుడు కూడా దగ్గరుండి తీసుకెళ్ళి అన్ని చూపించింది తెలుసా.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, అవును.
ఆవిడ్ని పాపం ప్రత్యేక హెలికాప్టర్ కూడా ఇవ్వాల, ట్రైన్లో వెళ్ళింది, దగ్గరుండి దర్శనం చేయించి ఆ గద్దె మీద నుంచి ఒక రాయిక ముక్కో ఏదో ఇప్పించి పంపిస్తారు, ఏదో వాళ్ళ ఇష్టం. ఇట్లా కొన్ని చేయడానికి ఆవిడనే అడుగుతారు, ఆవిడకి బాగా నాలెడ్జ్. ముందే మేబీ పొంగులేటి గారు ఈవిడ చేత ఇది మాకు ఇప్పించండి మా వాళ్ళు ఉన్నారని చెప్పిండేమో తెలియదు.
ఉమ్,
ఎట్లా ఎండోమెంట్ నాదే కాబట్టి ఖచ్చితంగా నా దగ్గరికి వస్తాను మేబీ ఈవిడ అనుకుందేమో తెలియదు.
ఉమ్,
ఒక చిన్న డిస్ప్యూట్ అయితే జరిగింది. చిన్న ఇష్యూ, పెద్దదేం కాదు, ఇదేం పెద్ద కోట్ల కుంభకోణం స్కాములు కూడా కాదు, ఎవరు ఏమి చేయలే.
ఉమ్,
నేను నేను నా వాళ్ళకి మాట ఇచ్చా, ఆయన ఆయన వాళ్ళకి మాట ఇచ్చిండు. కానీ లాస్ట్కి పని పోనీ సగం మా వాళ్ళు సగం వాళ్ళ వాళ్ళు ఉన్నారంటే అది లేదు, మొత్తం వాళ్ళ చేస్తున్నారు. అలిగింది. ఆ టైంలో మన రేవంత్ రెడ్డి గారి పర్యటన ఉంది, అక్కడ అక్కడక్కడ నాలుగైదు సమావేశాలు, ఈవిడ కూడా ఉండాలి, ఎందుకంటే ఆ చుట్టుపక్కల ఈవిడ ఉంటుంది కాబట్టి. లేదు యాబ్సెంట్. కనుక్కున్నారు ఏం జరిగింది ఏంటి అంటే ఏదో ఈ ఇష్యూలన్నీ బయటకు వచ్చాయి. ఇప్పుడు ఇది కాస్త పెద్ద పెద్ద పేర్లు వినిపిస్తున్నాయి కదా, రేవంత్ రెడ్డి గారు అది ఇది ఇవన్నీ వినిపించేసరికి అపోజిషన్ వాళ్ళు ఎలాగో క్యాష్ చేసుకుంటారు ఇలాంటివన్నీ, ఖచ్చితంగా ఏదో జరుగుతుంది ఈ రాష్ట్రంలో అని చెప్పడానికి ట్రై చేస్తారు.
ఉమ్,
బట్ ఏం కాదు. ఇప్పుడు ఒక అంతెందుకు, ఇప్పుడు నేనే ఉన్నాను ఇక్కడ, ఈ బిల్డింగ్ నాది ఫర్ ఎగ్జాంపుల్, పైన ఒక ఫ్లోర్ లేపాలి, ఆయన అడుగుతాడు ఆయన అడుగుతాడు, నువ్వు అడుగుతావు నన్ను, నాకు ఇప్పించు నాకు ఇప్పించు నాకు ఇప్పించు అని.
ఉమ్,
నేను ముగ్గురికా ఇప్పిలేను, ఖచ్చితంగా ఎవడో ఒకడే చెయ్యాలి. అట్లా ఏంటో కొన్ని సందర్భాల్లో నీకు కాకుండా వాడికి ఇప్పించా, నీకు నాకు మాటలు కట్టు, ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఇవన్నీ అంతే, జస్ట్ అంత మించి ఏం లేదు, పెద్ద మాట్లాడుకునే సిచ్యువేషన్ కూడా కాదు, అంత చర్చించుకోవాల్సిన అవసరం కూడా లేదు.
ఉమ్. అంతే అంటారు. ఉమ్. ఇది ఎఫెక్ట్ ఏమన్నా జూబ్లీ హిల్స్ మీద పడొచ్చా?
అబ్బే చిచిచి అసలు ఏం లేదు.
ఉమ్.
ఏ ఎఫెక్ట్
అంటే ఇప్పుడు ఎందుకంటే క్యాష్ చేసుకుంటారు కదా అపోజిషన్ వాళ్ళు.
అంటే ఇట్లా అలకలు ఉంటాయి కామన్.
ఉమ్,
ఎట్లా ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో కూడా కాంగ్రెస్ నుంచి చాలా మంది వేసుకున్నారు పోస్టర్లు, నేను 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 అని,
ఉమ్. చివరికి నవీన్ యాదవ్ అన్నారు.
లాస్ట్ గా వెళ్ళింది.
ఉమ్,
సో ఈ వీళ్ళు ఉంటారు కదా ఆశావాహులు, వాళ్ళు ఏం చేస్తారు, మాకు ఇవ్వలేదు కాబట్టి నీకు సపోర్ట్ చేయం పో అంటారు For example.
ఉమ్, ఉమ్.
కానీ పైకి సపోర్ట్ చేస్తున్నట్టు నటిస్తారు. ఎందుకు చెప్పు?
ఎందుకంటే పార్టీ అధికారంలో ఉంది కదా.
No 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 పొరపాటున నువ్వు గెలిచావే అనుకో, నన్ను ఏదో ఒకటి చేస్తావుగా,
ఉమ్, ఉమ్,
నా సపోర్ట్ చేయలేగా మరి నేను నీకు.
ఉమ్,
ఇక్కడ ఏముంది, కమ్మ సంఘం ఓట్లు ఉన్నాయి ఒక ముప్పై వేలు, ముప్పై ఎనభై వేల ఎనభై వేల ముప్పై వేలే అనుకుంటా, ఏమో కమ్మ సంఘం ఓట్లు బోల్డ్ ఉన్నాయి, ముస్లిం ఓట్లు ఒక లక్ష ఉన్నాయి, ఆ?
అవును. థర్టీ ప్లస్ ఉన్నట్టుంది. ఉమ్, ఉమ్,
ఇంకా మిగతా వివిధ వివిధ వర్గాలకు చెందిన ఓట్లు ఇంకొన్ని ఉన్నాయి, అట్లా స్కాటర్ అయి ఉన్నాయి. ప్రతిదానికి ఒక్కొక్క సంఘం నాయకుడు ఉన్నాడు. నీకు సపోర్ట్ చేయాలంటే ఏదో ఉండాలి ఆయనకి, లేదా ఆయన కూడా ఆశిస్తుండు మాకే కావాలి అని. ఇప్పుడు ఒక ముస్లిం నాయకుడు కూడా ఆశించవచ్చు సీటు నాకు కావాలి అని ఉంటది. ఆయనకి ఇచ్చారు లాస్ట్కి. వీళ్ళు మద్దతు తెలపాలి, పైకి తెలుపుతారు, లోపల లోపల ఏంటంటే చెప్పనట్టు ఉంటారు. ఆ పైకి తెలిపినట్టు ఇట్లా మొహాలు వేస్తారు, నీ మొహం పక్కన ఆయన మొహం ఉంటది. నువ్వు గెలిచావు అనుకో, చూడు చూడు నేను ఎంత సపోర్ట్ చేశానో నీకు తెలుసా, అసలు మా వాళ్ళందరికీ నీకేమనే చెప్పినా అంటాడు. ఒకవేళ ఆ, ఓడిపోయాడంటే ఏం ఉండదు.
ఓడిపోయాడు.
నెక్స్ట్ ఒకవేళ నీకు సపోర్ట్ చేయకుండా ఆయన గెలిచాడు అనుకో, నీ పోస్టర్ పక్కన ఆయన పోస్టర్ లేకుండా నువ్వు గెలిచావు, నన్ను ఏం చేస్తాడు అన్న భయం ఉంటుంది. నెక్స్ట్ టైం ఎందులో నిరికిస్తాడేమో, ఆ కేసు వేస్తాడేమో, ఇట్లా భయపడి భయపడి సపోర్ట్ చేస్తాడు. బట్ ఒక రకంగా వెళ్తుంది కాంగ్రెస్లో. అంటే ఆ, ఆశించిన వాళ్ళు, టికెట్ ఆశించిన వాళ్ళు ఇంతమంది వచ్చారు, చాలా మంది వచ్చారు. అంటే అందరికీ ఇవ్వాలని కూడా రూల్ లేదులే.
క్యా- ఎవరికి క్యాపబిలిటీ ఉంటే వాళ్ళకే ఇస్తారు.
ఆయన రెండు సార్లు పాపం నిలబడ్డాడబ్బా, రెండు సార్లు తిరిగాడు, అంటే పదేళ్ళు తిరిగాడుగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కి ఏపీ ఏపీలో ఉన్నట్టుగానే టెన్ ఇయర్స్ లాగా ఆయనకు కూడా ఈ ఆ ఏరియాలో టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందా?
ఉంది.
మళ్ళీ వాళ్ళ నాన్న ఎప్పటి నుంచో ఉన్నాడు.
ఉమ్,
ఆ? అక్కడ ఉండే వాళ్ళు సినిమా వాళ్ళు, రాజకీయ నాయకులు, బిజినెస్ మ్యాన్స్, వీళ్ళందరితో వాళ్ళ ఫ్యామిలీకి మంచి సంబంధం ఉంది. మరి ఇంకేంటి, అందరూ ఆశించవచ్చు తప్పలేదు, కానీ మనకు కూడా తెలియాలి కదా, నా స్టేటస్ కార్పొరేట్ స్థాయిలో ఉందా, ఎమ్మెల్యే స్థాయిలో ఉందా, ఎంపీ స్థాయిలో ఉందా చూసుకోవాలి.
ఉమ్,
ఆయనకు ఉంది, కనిపిస్తుంది కదా.
ఉమ్.
సో అట్లా.
ఓకే అన్న, thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.